కొద్ది రోజులుగా రియల్ ఎస్టేట్ డిమాండ్ తగ్గిందన్న వార్తలు చూస్తున్న తరుణంలో ఒక్కసారిగా ఆశ్చర్యపరిచేలా గణాంకాలు వచ్చాయి. ఈ ఏడాది తొలి అర్ధ భాగంలో రికార్డు స్థాయిలో ఇళ్ల విక్రయాలు నమోదైనట్లుగా ప్రముఖ రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ సంస్థ నైట్ ఫ్రాంక్ ఇండియా తన రిపోర్టులో వెల్లడించింది. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే ముంబై, బెంగళూరు వంటి నగరాల్ని హైదరాబాద్ దాటేసింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇళ్ల విక్రయాలకు సంబంధించి భారత్లో సరికొత్త రికార్డులు నమోదయ్యాయి. ఇటీవల రియల్ ఎస్టేట్కి డిమాండ్ తగ్గిందని సంకేతాలు కనిపించగా దానిని పటాపంచలు చేస్తూ వచ్చిన గణాంకాలు ఆశ్చర్యపరిచాయి. దేశవ్యాప్తంగా రియల్ ఎస్టేట్ మార్కెట్ జోరు మీద ఉందని తెలిపింది. ప్రముఖ స్థిరాస్తి కన్సల్టెన్సీ సంస్థ నైట్ ఫ్రాంక్ ఇండియా ఈ మేరకు తాజాగా 2024 సంవత్సరం తొలి అర్ధభాగానికి సంబంధించి ఒక నివేదిక విడుదల చేసింది. దేశంలోని టాప్ 8 ప్రధాన నగరాల్లో గృహ విక్రయాలకు సంబంధించి ఈ జనవరి నుంచి జూన్ సమయంలో ఏకంగా 11